జాతీయ అంధుల శిక్షణా సంస్థలో శిక్షణ పొందుతున్న శ్రీనివాసరెడ్డికి భాస్కర్ పట్నాయక్ ఎలా మార్గనిర్దేశకత్వం చేయగలిగాడో చాప్టర్ ఇరవైలో విన్నారు కదా. జాతీయ అంధుల శిక్షణా సంస్థలో శిక్షణ కోసం సెషల్స్ నుంచి వచ్చిన డేవిడ్ నాపియర్ ఆశలని భాస్కర్ పట్నాయక్ ఎలా నిలబెట్టగలిగాడో ఈ చాప్టర్లో వినండి. మాలాగే ఆఫ్రికా ఖండంలో సెషల్స్ అనే ఒక చిన్న ద్వీప సమూహం నుండి డేవిడ్ నాపియర్ అనే అంధుడు కూడా ట్రైనింగ్ కోసం వర్లీ వర్క్షాపుకు వచ్చాడు. ఆ ద్వీపం జనాభా అరవై ఐదు వేలు మాత్రమే. ఆల్బర్ట్ రాణి అనే అతను ఆ దేశానికి రాష్ట్రపతిగా వ్యవహరిస్తున్నాడు. జనాభా అతి తక్కువ కావడం వలన ఆ దేశపౌరులకు రాష్ట్రపతికి మధ్య ప్రత్యక్ష సంబంధాలు ఉండేవి. ఆ దేశంలో అంధులకు పాఠశాలలు ఉండేవి కావు కాబట్టి వాళ్ళు అంధుల పునరావాసానికి వేరే దేశాలపై ఆధారపడుతూ ఉండేవారు. భారతదేశం ఆ దేశానికి నమ్మకమైన మిత్రదేశం గనక వాళ్ళు ఇటువంటి అవసరాలకు మనపై ఆధారపడుతుండేవారు. రాష్ట్రపతి ఆల్బర్ట్ రాణే తమ దేశం నుంచి డేవిడ్ నేపియర్ని ప్రభుత్వ ఖర్చులతో ముంబైలోని వర్లీ వర్క్షాపుకు శిక్షణ కోసం పంపించాడు. వచ్చిన కొత్తలో అతని దగ్గర డబ్బులు ఉండడం చూసిన కొంతమంది జులాయిలు అతనితో కలిసి మద్యం సేవించడం మొదలుపెట్టారు. అతని దగ్గర ఉన్న డబ్బులు అయిపోగానే ఆ స్నేహితులు అతన్ని వదిలిపెట్టేశారు. అతనికి ఏ విభాగంలో శిక్షణ ఇవ్వాలో వర్క్షాప్ అధికారులు నిర్ణయించుకోలేకపోతున్నారు. అతన్ని ప్రతి మూడు రోజులకు ఒక డిపార్ట్మెంట్కి శిక్షణ కోసం పంపుతున్నారు. ఎవరూ అతనికి శిక్షణ ఇవ్వడానికి ముందుకు రావడం లేదు. చివరికి వర్క్షాపులో ఉన్న అన్ని విభాగాలు అతడు దేనికి పనికిరాడు అని పెదవి విరిచేశారు. డేవిడ్ నాపియర్ని శిక్షణ ఇవ్వకుండానే అతని దేశానికి తిప్పి పంపించేద్దామనే నిర్ణయానికి అధికారులు వచ్చారు. అప్పటికి అతనికి మద్యం మత్తు వదిలింది. సెషల్స్ నుంచి ఆల్బర్ట్ రాణే, డేవిడ్ వాళ్ళక్క జులితా జెరీ అతని క్షేమ సమాచారాల గురించి, అతడు సాధించిన అభివృద్ధి గురించి ఫోన్లు చేసి అడుగుతున్నారు. వాళ్ళకి ఏమి చెప్పాలో ఇటు అధికారులకు అటు డేవిడ్ నేపియర్కి కూడా అర్థం అవడం లేదు. ఒక రాత్రివేళ డేవిడ్ నేపియర్ మంచం మీద పడుకుని తనలో తనే మాట్లాడుకుంటుంటే పక్క మంచం మీద ఉన్న కుర్రాళ్ళు విన్నారట. నా చేతిలో ఉన్న డబ్బులన్నీ అయిపోయాయి, ఏమీ నేర్చుకోకుండా వెనక్కి వెడితే ప్రెసిడెంట్ నన్ను చంపేస్తాడు. ఇక్కడ నా పరిస్థితి మరీ అధ్వాన్నంగా ఉంది. ఎవరూ నాతో సరిగ్గా మాట్లాడటం లేదు. ఇలా బతికే కంటే చచ్చిపోవడం మేలు అని అనుకుంటున్నాడు. పక్కన ఉన్న కుర్రాళ్ళు డేవిడ్ మాటలకి కంగారుపడి నా దగ్గరికి వచ్చి చెప్పడంతో అసలు సంగతేమిటో కనుక్కుందామని నేను వెళ్ళి అతనితో మాట్లాడాను. అతనితో మాట్లాడిన తర్వాత నాకు అర్థమైనది ఏమిటంటే అతడు జన్మతః అంధుడు. డేవిడ్ పుట్టాక తల్లిని కొడుకుని తండ్రి వదిలేయడంతో ఇతను తన కజిన్ సంరక్షణలో పెరుగుతున్నాడు. అందువల్ల శిక్షణ పూర్తి చేసుకుని స్వతంత్రంగా బతకడం డేవిడ్ నేపియర్కి చాలా అవసరమని నాకు అనిపించింది. ఆర్థిక స్వాతంత్రం లేకుండా అతనికి సామాజిక భద్రత ఎక్కడి నుంచి వస్తుంది? అప్పటికి అతని వయసు ఇరవై రెండేళ్లు. ఇంతవరకు డేవిడ్ ఏ స్కూల్కి వెళ్ళకపోవడంతో అతనికి నియమిత పద్ధతులతో బోధన జరగలేదు. డేవిడ్ చక్కటి స్పానిష్, జులు, ఆఫ్రికన్ భాషలు మాట్లాడగలడు. అతడు మాట్లాడుతున్న ఇంగ్లీష్పై ఆఫ్రికా భాషల ప్రభావం ఉంటుంది కనుక అతని ఉచ్చారణ భారతీయులలో చాలామందికి అర్థం కాదు.
అతను పాటలు బాగా పాడుతున్నాడు, మంచి నృత్యం చేస్తాడు, సంగీతంలో గిటారు, పియానో, డ్రమ్సు కూడా వాయించగలడు. తనకు తెలిసిన అన్ని భాషలలో పాటలు వ్రాసి కంపోజ్ చేసి ఆ పాటలు పాడగలడు. అంతర్జాతీయ విషయాల గురించి కూడా ఏకధాటిగా మాట్లాడగలడు. కానీ అతనికి కోపం చాలా ఎక్కువగా వస్తుంటుంది. హాస్టల్లో కొంతమంది ఆకతాయి పిల్లలు అతన్ని అదే పనిగా ఎగతాళి చేసేవారు. దాంతో అతడు కోపంతో రెచ్చిపోయి అందరిపైన అరవడం, చేతికి దొరికిన వస్తువులను విసిరేయడం, వాటిని నేలకేసి కొట్టి విరక్కొట్టడం లాంటి అల్లరి పనులు చేస్తుండేవాడు. అతని మీద ఇలాంటి రిపోర్టులు రావడం కూడా అసోసియేషన్ అధికారులకు మింగుడు పడేది కాదు. ఏది ఏమైనా అతడు విదేశాల నుంచి వచ్చి మనపై ఆధారపడి ఉన్న మన అతిథి. ఒక విదేశీ అతిథి పట్ల మనం అలా ప్రవర్తించకూడదు అని అతన్ని ఉడికించి రెచ్చగొట్టే పిల్లల్ని పిలిచి నచ్చచెప్పాను. అతడు అంత మర్యాదస్తుడు కాదు, తాగి తిరుగుతూ అందరినీ తిడుతున్నాడు అని వాడు ఫిర్యాదు చేశారు. అతను ఎలాంటివాడో మనకు అనవసరం. ఇప్పుడు మనం అతని మీద చూపించే ఇలాంటి అనాదరణ వల్ల మిగతా దేశాలలో మన దేశానికి చెడ్డ పేరు వస్తుంది. అతడు చాలా ప్రతిభావంతుడు, చాలా తెలివైనవాడు కూడా. అతనిని మనం ఇక్కడి నుంచి ఒక విజయం సాధించిన వ్యక్తిగానే పంపించాలి గాని వెక్కిరించి ఏడిపించి పంపించకూడదు. అతను ఓటంతో తన దేశం విడితే అక్కడ అతని పరిస్థితి మరింత దుర్భరమైపోతుంది. కనుక అతని గురించి మన అందరం కలిసి ఏదో ఒకటి చెయ్యాలి. అతడు పాటలు బాగా పాడతాడు, గిటారు, పియానో, డ్రమ్స్ వాయించగలడు. మీరందరూ ఆ రంగాలలో అతన్ని ప్రోత్సహిస్తే అతనిలో మంచి మార్పు వస్తుంది అని అందరికీ చెప్పాను. డేవిడ్ నేపియర్ని మా టెలిఫోన్ విభాగానికి పంపించినప్పుడు మా స్వామిగారు కూడా అతనితో మాట్లాడి పెదవి విరిచేశారు. నేను మెల్లగా ఆయన పక్కకి చేరి డేవిడ్ గురించి ఆయనతో మాట్లాడడం మొదలుపెట్టాను. నీ వాలకం చూస్తుంటే నువ్వు డేవిడ్ తరపున వకాల్తా పుచ్చుకోవడానికి వచ్చినట్లున్నావు, అంతేనా అన్నారు. అవును సార్ అన్నాను. చూడు పట్నాయక్, ఎందుకు పనికిరాడని చెప్పి అన్ని విభాగాల వాళ్ళు వాడిని వదిలేశారు. ఆ విషయం నీకు తెలుసా అని అడిగారు. ఆ విషయం నాకు తెలుసు సార్, కానీ అలా ఎందుకు వదిలేశారో మాత్రం నాకు తెలియదు అని అన్నాను. అదిగో నువ్వు మళ్ళా వాణ్ణి నా నెత్తి మీదకి తెస్తున్నావు, నేను కూడా వాణ్ణి వదిలేస్తున్నాను, ఇదన్నా నీకు తెలుసా అని అడిగారు. ఎందుకు ట్రైనింగ్ ఇవ్వనంటున్నారో నాకు తెలియదంటున్నాను కదా సార్ అన్నాను. ఒరే పట్నాయక్, వీడు శ్రీనివాసరెడ్డి లాంటి వాడు కాదురా, అతడంటే తెలుగువాడు, భాష వచ్చు గనక నువ్వు వాడికి అన్నీ నేర్పగలిగావు. కానీ వీడు ఆఫ్రికా నుంచి వచ్చాడు, అతని భాష ఎవరికీ అర్థం అవడం లేదు అని అన్నారు. సార్, డేవిడ్ చాలా ప్రతిభావంతుడండి. అతని మాటలు అర్థం కాక అందరూ అతను చాలా తెలివి తక్కువవాడని అనుకుంటున్నారు. కానీ అతడు మనలో చాలామంది కంటే తెలివైనవాడు సార్ అని అతని గురించి నేను తెలుసుకున్న విషయాలన్నీ చెప్పాను. నాకు డేవిడ్తో కంటే నీతోటే పెద్ద చిక్కు వచ్చి పడినట్లుంది పట్నాయక్ అని అన్నారు స్వామి. ఇది మన దేశ ప్రతిష్టకు సంబంధించిన విషయం సార్. సైన్యంలో పనిచేసిన మీకే ఇలాంటి విషయాలు అర్థం కాకపోతే ఇంకెవరికి అర్థమవుతాయి సార్? అందరూ వదిలిపెట్టేసిన వాడికి మీరు శిక్షణ ఇచ్చి ప్రయోజకుని చేస్తే మీకు కూడా మంచి పేరు వస్తుంది కదా అన్నాను. నా మాటలు వినగానే ఆయన ఆలోచనలో పడ్డారు. మరీ ఎక్కువ ఆలోచించకండి సార్, డేవిడ్కి మనం శిక్షణ ఇవ్వలేకపోయినా మనల్ని ఎవరూ ఏమీ తప్పు పట్టుకోలేరు. అలాంటప్పుడు మనం ఒక రాయి వేసి చూస్తే తప్పేమిటి? పట్నాయక్, నాకు కూడా వాడి ఇంగ్లీష్ భాష సరిగ్గా అర్థం కావడం లేదురా.
నువ్వు వాడి ట్రైనింగ్ సంగతి చూసుకుంటానంటే నేను చేర్చుకుంటాను అన్నారు. అతని సంగతి నేను చూసుకుంటానని చెప్పాక అతడిని మా డిపార్ట్మెంట్లోకి చేర్చుకున్నారు. టెలిఫోన్ ఆపరేటర్గా డేవిడ్కి శిక్షణ మొదలైంది. అతనికి కస్టమర్లతో మాట్లాడటం నేర్పడం కంటే ముందు సాంకేతిక శిక్షణ అవసరమని అనుకున్నాను. స్విచ్ బోర్డ్ ఆపరేషన్ కనుక సరిగ్గా రాకపోతే అతను వినియోగదారులతో ధైర్యంగా మాట్లాడలేడు. వారం రోజుల్లోనే అతనికి స్విచ్ బోర్డ్ ఆపరేషన్ మొత్తం తెలిసిపోయింది. తర్వాత వర్క్షాపులో ఉన్న అన్ని విభాగాల అధిపతుల ఫోన్ నెంబర్లన్నీ కంఠోపాఠం చేయించాను. బ్రైలీ మ్యాథమెటికల్ బోర్డులో టెలిఫోన్ నెంబర్లు నోట్ చేయడం కూడా నేర్చుకున్నాడు. అంటే సాంకేతిక పరంగా అతడు కావలసిన విషయాలన్నీ నేర్చుకున్నట్లే. ఇప్పుడు అతనికి వచ్చిన అసలైన సమస్య వినియోగదారులతో అంటే వర్క్షాపులో ఉన్న విభాగాల అధిపతులతో మాట్లాడటం. నేను ఆ అధిపతులందరికీ ఫోన్ చేసి డేవిడ్ గురించి చెబుతూ అతడు బోర్డు మీద ఉన్నప్పుడు కొంచెం సహకరించమని కోరాను. అక్కడక్కడా కొన్ని ఇబ్బందులున్నా వాళ్ళు కూడా డేవిడ్ పరిస్థితిని అర్థం చేసుకుని చాలా వరకు అతను ఇంగ్లీష్తో అలవాటు పడుతున్నారు. డేవిడ్ చిన్న చిన్న హిందీ మాటలు కూడా నేర్చుకోవడం మొదలుపెట్టాడు. అతనిలో ఆత్మవిశ్వాసం పెరిగింది. ఆ వర్క్షాపులో ఒక మంచి టెలిఫోన్ ఆపరేటర్గా శిక్షణ పూర్తి చేశాడు. అతడు తన సంగీతం, ఆటపాటలతో మిగతా పిల్లలతో స్నేహాలు పెంచుకున్నాడు. అతనికి కూడా క్రమేపీ అభిమానులు పెరుగుతున్నారు. సెషల్స్ నుంచి డేవిడ్ అక్క అప్పుడప్పుడు నాకు నేరుగా ఫోన్ చేసి అతని యోగక్షేమాలు అడుగుతూ ఉండేది. ఇప్పుడు డేవిడ్కి కోపం రావడం లేదు. అందరూ తనతో మాట్లాడడానికి ఉత్సాహం చూపించడంతో అతనిలో ఆత్మవిశ్వాసం పెరిగింది. ప్రతిరోజు మాకు పాటలు పాడి వినిపిస్తుంటే అందరూ అతనికి అభినందనలు చెబుతున్నారు. అతని మీద వస్తున్న ఫిర్యాదులు పూర్తిగా తగ్గిపోవడంతో అధికారులు కూడా ఊపిరి పీల్చుకున్నారు. అతని శిక్షణ సమయంలో నా పాత్ర గురించి వర్క్షాప్ చూడటానికి వచ్చిన వ్యవస్థాపక పెద్దలకి, అతిథులకి స్వామిగారు చెబుతుండేవారు. అందువలన వారు అప్పుడప్పుడు నన్ను పిలిపించుకుని మాట్లాడటమే కాకుండా వచ్చిన అతిథుల్ని వాళ్లే నాకు పరిచయం చేయడం జరుగుతుండేది. ఒకసారి నర్దేకర్ గారు, దేశాయి గారు నన్ను కలిసినప్పుడు మాటల సందర్భంలో, పట్నాయక్, నువ్వు సివిల్ సర్వీసెస్ పరీక్షలు ఎందుకు రాయకూడదు అని అడిగారు. మాకు ఆ పోస్టులు కూడా ఇస్తారా సార్ అని అడిగాను. ఇప్పటి వరకు అందరికి పరీక్షలు రాయడానికి అవకాశం ఇవ్వలేదు. మన ముందు పరీక్షలు రాయడానికి ప్రయత్నిస్తే మిగతా విషయాలు వాటంతటవే బయటకు వస్తాయి. సివిల్ సర్వీసెస్ నోటిఫికేషన్ వచ్చాక నువ్వు కూడా అప్లికేషన్ పెట్టు, అప్లికేషన్ పంపాక మాతో మాట్లాడుతూ ఉండు, మిగతా విషయాలు మేం చూసుకుంటాం అని చెప్పారు. చివరికి ముంబైలో మా శిక్షణ పూర్తి చేసుకుని నేను విశాఖపట్నం వెళ్లే రోజులు రానే వచ్చాయి. డేవిడ్ అందరితోనూ చాలా ముభావంగా ఉంటున్నాడు. నేను అతని దగ్గరికి వెళ్ళి రెండు రోజుల్లో విశాఖపట్నం వెళ్ళిపోతున్నట్టు చెప్పగానే అతడు నన్ను దగ్గరికి తీసుకుని గట్టిగా కౌగలించుకుని వలవలా ఏడుస్తున్నాడు. Patnaik, I love you my friend, I love you so much. నీ వంటి మంచి మిత్రుడిని నా జీవితంలో ఇంతవరకు చూడలేదు. నువ్వు చేసిన మేలు నేను ఎప్పటికీ మర్చిపోలేను. నువ్వు వెళ్ళిపోయాక ఇక్కడ నా మంచి చెడ్డలు చూసేదెవరు? నాకు కూడా సెషల్స్ వెళ్ళిపోవాలని ఉంది అని అంటూ అతను చాలాసేపు ఏడ్చాడు. నేను స్వామిసారికి నీ గురించి చెప్పాను. నువ్వు ఇక్కడ ఉన్నంత వరకు ఆయన నీ కోసం అన్ని ఏర్పాట్లు చేస్తానన్నాడు. ఇండియాలో నాకన్నా మంచివాళ్ళు చాలామంది ఉన్నారు. మీ దేశంలో కూడా అందరూ నువ్వంటే అభిమానిస్తున్నారు. లేకపోతే నువ్వు ఎక్కడిదాకా ఎలా రాగలవు? నీకు మీ దేశం నుంచి క్లియరెన్స్ వచ్చాక నువ్వు కూడా వెళ్ళిపోతావులే అన్నాను. డేవిడ్ అక్క నాకు సెషల్స్ నుంచి ఫోన్ చేసి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పింది. అత్యంత దురదృష్టకరమైన సంఘటన ఏమిటంటే, సెషల్స్ వెళ్ళిన మూడు నెలలకి తన దగ్గర ఉన్న ఒక బ్యాండ్కి ఎలక్ట్రికల్ కనెక్షన్ ఇవ్వడానికి అతను ఎలక్ట్రిక్ పాయింట్లో ప్లగ్ పెడుతున్నప్పుడు కరెంటు షాక్ తగిలి చనిపోయాడట. అతని కజిన్ నాకు ఫోన్ చేసి చెప్పినప్పుడు నాకు చాలా బాధ కలిగింది. స్వంత తమ్ముడిలాగా భావించి అతనికి మేము ఇచ్చిన శిక్షణంతా బూడిదలో పోసిన పన్నీరైపోయింది. ఒక మేధావి చూపులేని కారణంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లవలసి వచ్చిందని నేను ఎంతో బాధపడ్డాను. కుముదు శ్రీనివాసన్ దంపతులతో వారి బంధువులతో వర్క్షాపులోనే కలిసి వీడ్కోలు పలికాను. వారందరికీ నా కృతజ్ఞతలు ధన్యవాదాలు చెబుతుంటే అందరూ కన్నీటి పర్యంతం అయిపోయారు. మన మధ్య ఉన్న సంబంధం తల్లిదండ్రులకి బిడ్డలకి ఉన్న అనుబంధం లాంటిది. ఇలాంటి అనుబంధం ఉన్నప్పుడు అందులో కృతజ్ఞతలకి ధన్యవాదాలకి తావులేదు పట్నాయక్ అని శ్రీనివాసన్ అన్నారు. ఆ తర్వాత అక్కడ వాతావరణం బరువెక్కిపోయింది. ఒకరితో ఒకరు మాట్లాడుకోవటం లేదు. అందరము కన్నీటి పర్యంతం అవుతున్నాము. ఇదేమి అనుబంధమో నాకు అర్థం కాలేదు. ఆ మూడు నెలల్లోనే టీటీ శ్రీనివాసన్ గారి కుటుంబంతో నాకు ఇంత సాన్నిహిత్యం పెరిగిపోయింది. అవసరమైతే మద్రాసు ట్రాన్స్ఫర్ చేసుకుని వచ్చేరాదు అని ఆవిడ అడుగుతుంటే నాకు ఏమి చెప్పాలో అర్థం కాలేదు. వాళ్ళ ఒక్కగానొక్క కొడుకు స్టేట్స్లో ఉంటున్నాడు. ముంబై నుంచి మద్రాసు వెళ్ళిన తర్వాత కూడా వారి జీవనంలో పెద్దగా మార్పు ఉండదు. అయితే వాళ్ళు తమ బంధువర్గం మధ్య మాత్రం ఉండవచ్చు. ఇక బయలుదేరదామా అని శ్రీనివాసన్ గారు అనగానే ఆవిడ వెనక్కి తిరగకుండా కన్నీళ్లు తుడుచుకుని ఆయనతో వెళ్ళిపోయారు. నా కంటినింటి కూడా ఏకదారుగా కన్నీళ్లు కారుతున్నాయి. నిజం చెప్పాలంటే అలాంటి మనుషులు తారసపడటం నా జీవితంలో అదే మొదటిసారి. ఇప్పటిలా ఆ రోజుల్లో ఫోన్ సదుపాయం ఎక్కువగా ఉండేది కాదు గనక అప్పుడప్పుడు ఆవిడ నాకు ఉత్తరాలు రాస్తూ ఉండేవారు. ఆ వర్క్షాపులో అందరికీ వీడ్కోలు చెప్పి కోణార్క్ ఎక్స్ప్రెస్ ఎక్కి విశాఖపట్నం వెళ్ళిపోయాను. ఆఫ్రికా నుంచి శిక్షణ కోసం జాతీయ అంధుల సంస్థకు వచ్చిన డేవిడ్ నాపియర్ అనే అంధుడి అనుభవాల గురించి విన్నారు కదా. యూపీఎస్సీ పరీక్షల్ని సహాయకుడి సహాయంతో రాయడానికి అవకాశం ఇవ్వమని భాస్కర్ పట్నాయక్ చేసిన పోరాటం గురించి చాప్టర్ ఇరవై రెండులో వినండి.